ఉద్యోగం అనేటువంటిది హక్కు, ఒక చట్టంగా ఒక మనం తయారు చేయాలి. ఉపాధి ఉద్యోగం అనేది చట్టంగా తయారు చేయాలంటే మనం పార్లమెంట్లో ఉండాలి. మిత్రులారా అందరికీ నమస్తే. నా పేరు కావలి Sukumar. నేను చేవెళ్ళ పార్లమెంట్ నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను. ప్రధానంగా కలవరపెడుతున్న నిరుద్యోగం 2019 కరోనా లాక్డౌన్ సమయంలో చాలామంది ఉపాధి అవకాశాలు కోల్పోవడం జరిగింది. వాటిని పునరుద్ధరణ ఇప్పటి వరకు కూడా అంతంత మాత్రమే జరుగుతుందని కూడా మనము చెప్పుకోవచ్చు. అత్యధికంగా భారతదేశంలో ఎక్కడ లేని యువతి యువకులు కేవలం భారతదేశంలో ఉన్నారు. అత్యధికంగా నిరుద్యోగంతో చనిపోతుంది కూడా భారతదేశంలో. గత కొన్ని రోజులు చూసుకున్నట్లయితే కేవలము 22 సంవత్సరాల నుంచి 30-35 మధ్య గల యువకులే ఎక్కువ చనిపోతున్నారు. ఎందుకోసము? ఆర్థిక అసమానత వల్ల, కారణాల వల్లనే. మరొక సైడ్ ఏమో సంపద అంతా కూడగట్టుకుంటుంది, ఒక సైడ్ ఏమో సంపద మొత్తం నాశనం అయిపోతుంది. ఆ సంపద లేక ఆర్థిక అసమానత తట్టుకోలేక చనిపోతున్నారు. ఒక సైడ్ ఏమో భారతదేశంలోనే ప్రపంచంలోనే అత్యధికంగా ఆర్థిక వ్యవస్థగా 4వ స్థానంలో ఉన్నటువంటి భారతదేశంలో ఎందుకు ఈ నిరుద్యోగ unemployment తోటి యువతి యువకులు అసంతృప్తికి లోనవుతున్నారు? మిత్రులారా, వీటన్నిటి కారణం ఒకటే, ఉపాధి అన్నటువంటిది, ఉద్యోగం అన్నటువంటిది హక్కు, ఒక చట్టంగా ఒక మనం తయారు చేయాలి. ఉపాధి ఉద్యోగం అనేది చట్టంగా తయారు చేయాలంటే మనం పార్లమెంట్లో ఉండాలి. ఆ పార్లమెంట్లో ఉండాలంటే యువకులు చట్టసభల్లోకి ప్రవేశించాలి. ఆ చట్టసభల్లోకి ప్రవేశించడానికే ప్రజల యొక్క సంకల్పం కోసం, ఏ ప్రజల కోసం అయితే మేజర్ ఉన్నటువంటి సమస్యల కోసము తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉన్నారో అలాంటి సమస్యలపైన మాట్లాడడానికి చట్టసభల్లోకి చేవెళ్ళ పార్లమెంట్ నుంచి నేను ఇండిపెండెంట్గా పోటీ చేయబోతున్నాను. మిత్రులారా, ప్రజలకు కావాల్సింది మెయిన్ విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు. గత కొన్ని రోజులుగా నేను చూసుకున్నట్లయితే కొన్ని గ్రామీణ ప్రాంతాలు, కొన్ని మండల ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే నేటికి ఇవి అభివృద్ధికి నోచుకోలేని దిశగా ఉన్నాయి. అరే మనము ఇంకా ఏ ప్రాంతంలో ఉన్నాము, మనము ఇదే ప్రాంతంలో ఉన్నామని ఒకటి క్వశ్చన్ మార్క్ వస్తుంది మిత్రులారా. ఆ క్వశ్చన్ మార్కు ఎందుకోసం వస్తుంది? పాలక వర్గాలు ఇంకా ఎందుకు అభివృద్ధి చేయడం లేదు? ఒకసారి ఆలోచన చేయండి. అత్యధికంగా భారతదేశాన్ని ముందుకు నడిపించవలసినటువంటి యువకులే నేడు చనిపోతున్నారంటే భారతదేశ పరిస్థితుల్లో ఎంత తీవ్రమైనటువంటి నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారు ఒకసారి ఆలోచించండి మిత్రులారా. మనం అనుకుంటామే మనకేమి ఎన్నో దాంట్లో మనం ఉన్నాం కదా చాలు, ఎవడేమైపోతే అనుకుంటే, ఇది ఎవరు ఏమైతే అని అనుకుంటే ఈరోజు మనకు ఇంత స్వేచ్ఛగా ఉండేవాళ్ళమా? స్వతంత్రం వచ్చేదా? అందరూ కలిసికట్టుగా పోరాటం చేస్తే మనకి ఎలా స్వతంత్రం వచ్చింది, ఎలా మనం స్వేచ్ఛగా ఉన్నాము. ఆ స్వేచ్ఛ ఏ విధంగా అయితే స్వతంత్రం వచ్చిందో, ఏ విధంగా అయితే కలిసికట్టుగా పోరాటం చేసిండ్రో, మనము నిరుద్యోగ యువత ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అదే విధంగా కలిసికట్టుగా మనము చట్టసభల్లోకి ప్రవేశించాలి. హక్కు, విద్య హక్కు ఏ విధంగా ఉందో, విద్య హక్కు చట్టం ఏ విధంగా ఉందో, ఉపాధి హక్కు చట్టము ఉద్యోగ హక్కు చట్టము తయారు చేయాలంటే మనం పార్లమెంట్లో ఉండాలి. ఆ పార్లమెంటులోకి నేను ప్రవేశిస్తున్నాను మిత్రులారా. ఆ లక్ష్యంతో, ఆ సంకల్పంతో చేవెళ్ళ పార్లమెంట్ నుంచి నేను నిలబడుతున్నాను. మీరందరూ సపోర్ట్ చేయాలంట అని నేను మీ నుంచి కోరుకుంటున్నాను మిత్రులారా.